హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్.
గత కొన్ని సంవత్సరాలుగా విజయ్ దేవరకొండ, Rashmika Mandanna ప్రేమ వ్యవహారంపై కొనసాగిన ఊహాగానాలకు తెరపడింది. అక్టోబర్లో రహస్యంగా నిశ్చితార్థం చేసుకున్న ఈ జంట ఇప్పుడు అధికారికంగా విషయాన్ని వెల్లడించింది. రష్మిక తన చేతికి ఉన్న డైమండ్ రింగ్తో ఈ శుభవార్తను ధృవీకరించింది. అభిమానులు ఎంతోకాలంగా ఎదురుచూస్తున్న ప్రకటన ఇది. గత కొన్ని సంవత్సరాలుగా తెలుగు చలనచిత్ర పరిశ్రమలో రూమర్డ్ కపుల్స్గా పేరు తెచ్చుకున్న జంటలలో విజయ్ దేవరకొండ, Rashmika Mandanna కూడా ఒకరు. Geetha Govindam సినిమాతో మొదలైన వీరి పరిచయం ఆ తర్వాత Dear Comrade సినిమాలో కూడా నటించేలా చేసింది. ఈ రెండు చిత్రాల సమయంలోనే వీరిద్దరి మధ్య పరిచయం ప్రేమగా మారిందని, పెళ్లి కూడా చేసుకోబోతున్నారు అంటూ పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. కానీ ఈ జంట ఎప్పుడూ కూడా ఈ వార్తలను ఖండించలేదు. అలా అని స్పందించనూ లేదు. కానీ ఎక్కడపడితే అక్కడ మీడియా కంట పడడం, వెకేషన్కి వెళ్లడం, రష్మిక విజయ్ దేవరకొండ ఫ్యామిలీతో సినిమాలు చూడడం. అటు విజయ్ దేవరకొండ తమ్ముడు ఆనంద్ దేవరకొండతో ఏకంగా పబ్లిక్ ఈవెంట్లో నువ్వు నా ఫ్యామిలీ అని చెప్పడంతో ఇక నిజంగానే వీరిద్దరూ రిలేషన్లో ఉన్నారని అందరూ అనుకున్నారు. దీనికి తోడు అక్టోబర్ మూడవ తేదీన ఇరు కుటుంబ సభ్యుల మధ్య అత్యంత రహస్యంగా రష్మిక, విజయ్ దేవరకొండ నిశ్చితార్థం చేసుకున్నారు. కానీ ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించలేదు. అయితే ఇప్పుడు రష్మిక తాజాగా ఈ విషయాన్ని అఫీషియల్ చేసింది. విషయంలోకి వెళ్తే, నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ ముద్దుగుమ్మ తాజాగా తన ఇన్స్టాగ్రామ్ వేదికగా ఒక క్యూట్ వీడియోని పంచుకుంది. అందులో ఆమె తన పెట్ డాగ్తో ఆడుకుంటున్న సమయాన్ని సోషల్ మీడియాలో షేర్ చేయడంతో ఆమె చేతికి ఉన్న ఉంగరం ఇప్పుడు హైలైట్గా మారింది. తాజాగా రష్మిక చేతికి ఉన్న డైమండ్ రింగ్ను చూస్తే తమకు ఎంగేజ్మెంట్ అయిందని విషయాన్ని అఫీషియల్గా చెప్పేస్తుందని చెప్పవచ్చు. అలా Rashmika Mandanna తన చేతివేలికి ఉన్న డైమండ్ రింగుతో తనకు నిశ్చితార్థం అయిపోయిందని అఫీషియల్గా ప్రకటించేసింది. మొన్న విజయ్ దేవరకొండ కూడా ఎంగేజ్మెంట్ రింగ్తో కనిపించారు. ఎంగేజ్మెంట్ తర్వాత తమ కుటుంబ సభ్యులతో కలిసి సత్యసాయిబాబా మహాసమాధిని సందర్శించడానికి పుట్టపర్తి వెళ్లారు. అక్కడ ఈయనను ఆహ్వానించడానికి పలువురు స్థానికులు, ఆశ్రమ అధికారులు బొకేలు ఇచ్చి వీరికి ఆహ్వానం పలికారు. ఆ సమయంలో తీసుకున్న ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. దాంతో ఆ ఫోటోలలో విజయ్ దేవరకొండ చేతికి ఉన్న ఉంగరం స్పష్టంగా కనిపించింది. అప్పుడే విజయ్ దేవరకొండ తన చేతివేలికి ఉన్న ఉంగరంతో ఎంగేజ్మెంట్ కన్ఫామ్ చేశారు. ఇప్పుడు రష్మిక కూడా రింగ్తో కనిపించేసరికి ఇక ఎంగేజ్మెంట్ అయిపోయింది అంటూ అందరూ నిర్ధారణకు వచ్చేస్తున్నారు. ఎంగేజ్మెంట్ ఎలాగో అయిపోయింది కాబట్టి పెళ్లి కూడా త్వరగా చేసుకోండి అని అభిమానులు సలహాలు ఇస్తున్నారు. ఇదిలా ఉండగా రెండువేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలలో మాఘమాసంలో వీరి వివాహం జరగబోతున్నట్లు సమాచారం.
ఏది ఏమైనా ఎన్నో రోజులుగా ఈ జంట పెళ్లి చేసుకోవాలని అభిమానులు ఎంతో కోరారు. ఇక వారి కోరికను నిజం చేస్తూ ఈ జంట వచ్చే ఏడాది ఏడడుగులు వేయబోతున్నారు. మొత్తానికి విజయ్ దేవరకొండ, రష్మిక నిశ్చితార్థంపై ఉన్న సస్పెన్స్కు తెరపడింది. తమ చేతి వేలికి ఉన్న రింగ్లతో ఈ జంట పెళ్లి బంధంతో ఒక్కటి కాబోతున్నట్లు ధృవీకరించింది. అభిమానులు ఇప్పుడు పెళ్లి తేదీ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.